New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని గడపలోకొచ్చిన దానితో ఆనందంగా గడపాలి గురించి కంటిన్యూ చేద్దాం. వాళ్ళు మనతో చెప్తున్నారు, టీచర్ మీరీ కొత్త పాత్రను స్వీకరించండి, ఈ గౌరవ పాత్రను చేపట్టండి, న్యూ ఎనర్జీ టీచర్ పదవిని స్వీకరించండి అంటున్నారు. మళ్లీ మన దగ్గర నేర్చుకోవాలని వాళ్ళెంతో ఆతృతగా ఉన్నారు. మన మీద మనకు ఒక్కొక్కసారి నమ్మకం ఉండదని వాళ్లకు తెలుసు. అయినా మన ప్రయాణంలో మనల్ని కొనసాగమనే కోరుతున్నారు. ఈ పాఠంలోని సారాన్ని, ఎనర్జీని బాగా వినమని మనల్ని కోరుతున్నారు. మనం పొందుతున్న మార్పులో ఇది ముఖ్యమైనది. మార్గదర్శకుల పాత్ర. మార్గదర్శకులు ఆవల వైపుకు మనకు వారధిలాగా ఉన్నారు. చాలా కాలమే మనతో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు దూరం వెళ్లారు. తమ ఎనర్జీని ఉపసంహరించుకునే ప్రాసెస్లో ఉన్నారు. మన సంపూర్ణత్వాన్ని మనం అంగీకరించే సమయం ఇది. అలా అంగీకరిస్తేనే మన దివ్యత్వాన్ని మనం అంగీకరించే వీలు అవుతుంది. మన బ్యాలెన్స్ను మనమే నిలుపుకోగలగడం చాలా గొప్ప విషయం. చాలా సంవత్సరాల క్రితం క్రయాన్ వాళ్ళు మార్గదర్శకుల ఇతర లక్షణాలను వర్ణించారు. ఆ సమయంలో క్రయాన్ వాళ్ళు ఏం చెప్పారంటే, మనలో నూతన అవగాహన అంటే జ్ఞానోదయం ఏర్పడినప్పుడు మన మార్గదర్శకుల దగ్గరున్న పాత్రలో మన ఎనర్జీ నిండుతుందట. అది బంగారు ద్రావకపు కాంతిలాగా మెరుస్తుందట. మన నుంచి వెలుగుతున్న ఈ బంగారు రంగు అద్భుతమైన జ్ఞానపు ఎనర్జీని మార్గదర్శకులు అందుకుంటారు. వాళ్లకు అందిస్తామని మనం ఒప్పుకున్నాము. వాళ్ళు మన నుంచి దానిని దొంగతనం చేసి తీసుకోరు. ఆ ఎనర్జీ వల్ల భూమి మీద పెద్దగా ప్రయోజనం ఉండదు. కనుక మనమే వాళ్లకు తీసుకుని వెళ్ళడానికి ఒప్పుకున్నాము. వాళ్ళు తీసుకెళ్తుంది సృష్టికి మేలు చేయాలనే కదా. మార్గదర్శకులు మన ఎనర్జీని అందుకుని మరో బృందానికి ఆ నిండు పాత్రల్ని అందించారు. వాటి స్థానంలో కొత్త ఖాళీ పాత్రలు పెట్టేస్తారు. ఆ ఎనర్జీ నమ్మశక్యం కానంతటి కమ్మనైన బంగారు కాంతులీనే పోషకత్వమున్న తేనె లాంటిది. దానిని ఆ బృందం ఆవలి వైపుకు తీసుకుని వెళ్లారు. మన విశ్వ సృష్టి కొనసాగింపుకు ఉపయోగించారు. ఈ ఎనర్జీ తొలి సృష్టిలోకి కూడా మార్గం చేసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆ తొలి సృష్టి తత్వాన్నే మార్చేస్తుంది. పరమాత్మను, మూలాన్ని విస్తరింపచేస్తుంది. ఏ జీవి ఇంతకు ఇంతవరకు ఇంత గొప్ప ప్రేమ బహుమతిని ఇచ్చి ఉండలేదు. రన్నర్లు రన్నర్లనే బృందం ఇంతకు ముందు ఉండింది. ఇక మీదట కూడా ఉంటుంది. ఈ రన్నర్లే మాయతరకు అటువైపుకు ఇటువైపుకు తిరుగుతుంటారు. వీళ్ళు ఎనర్జీ దూతలుగా పనిచేస్తుంటారు. ఈ ఎనర్జీలను వాళ్ళు తిరిగి ఆవల వైపుకు తీసుకుపోతుంటారు. వాళ్లను రన్నర్లు అని ఎందుకన్నారంటే, మన నుంచి ఎనర్జీని ఆవల వైపుకు చేరుస్తారు. కొత్త పనిముట్లను, కొత్త పాత్రల్ని తిరిగి మన దగ్గరికి తేరుస్తూ తెస్తుంటారు.
ఈ రన్నర్లు ఈ మధ్యకాలం చాలా బిజీ అయిపోయారు. వాళ్లకు పని పెరిగిపోయిందట. ఇంతకు ముందు ఈ రన్నర్లు నేరుగా మనతో పనిచేసేవాళ్లు కాదు, మన మార్గదర్శకులతోనే నేరుగా వ్యవహరించేవారు. మార్గదర్శకులు మన పక్కన ప్రేమ స్తంభాలుగా నిలబడి ఉండేవాళ్లు. ఇప్పుడు మార్గదర్శకులు వెళ్ళిపోయారు కాబట్టి ఇక రన్నర్లు నేరుగా మనతోనే పనిచేస్తున్నారు. నిజమైన సృష్టికర్తలం. మనం మొట్టమొదటిసారిగా భూమి మీదకు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మనము నిజమైన సృష్టికర్తలం కాలేకపోయాము. మన ఏంజిల్స్ బృందంతో కలిసి కూర్చొని రాబోయే జన్మను గురించి ముందుగానే ప్లాన్ వేసుకున్నాము. నిర్దిష్టమైన పాఠాలను లక్ష్యంగా పెట్టుకుని వాటి కోసం కృషి చేయడానికి వస్తున్నాము. ఒక ఆధ్యాత్మిక బిజినెస్ ప్లాన్ వేసుకుని భూమి మీదకు వచ్చి మానవ శరీరాన్ని తీసుకుంటూ వచ్చాము. ఫలానా అనుభవాలను పొందాలని ముందుగానే అనుకొని వచ్చి ఆ అనుభవాలనే పొందుతున్నాము. ఒక లక్ష్యాన్ని సాధించగానే ముందుగానే ప్లాన్ చేసి పెట్టుకున్న మరో లక్ష్యం వైపుకు వెళతాము. ఈ పద్ధతిలో ఉన్నప్పుడు అసలైన సృష్టికర్తలం కావడం కష్టమైపోయింది. ఈ పద్ధతిలో మనం కేవలం అనుభవాలను పొందుతున్నాము, నేర్చుకుంటున్నాము, అంతే. సృష్టికర్తలం కావడం కష్టం. ముందుగానే అన్నీ నిర్ణయించుకుంటూ వచ్చాం కదా. మరి భూమి మీదకి రాకముందు మనం సృష్టికర్తలుగా ఉండినాం కాబట్టి భూమి మీదకి వచ్చాక మన పరిస్థితి చూసుకునేసరికి మన మూలంలో మనకే చిరాకు వేసింది. గతంలో ఎప్పుడూ బహిర్ముఖ ప్రకటన మాత్రమే చేశాము. మనకు చిరాకు, బాధ ఎందుకు కలిగాయంటే భూమి మీద మనం ఏర్పరచుకున్న పరిమితులను దాటిపోలేనట్లుగా కనబడుతోంది. గతంలో ఇటువంటి పరిమితులు లేవు. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. మన జీవన గ్రంథంలోని అధ్యాయాలన్నీ పూర్తి చేశాము. కొత్త గ్రంథాన్ని మొదలుపెట్టాము. ఈ కొత్త గ్రంథంలో ఉన్నవన్నీ ఖాళీ పేజీలే. మనం వాటినిక రాయాలి. మన New Energy ఇంట్లో ఎన్నో జరుగుతున్నాయి. పెయింటింగ్ బ్రష్ తీసుకుని ఒక గీత గీయడంతో ఎనర్జీ ఏర్పడడానికి నాంది పలుకుతున్నామన్నమాట. దీనివల్ల ప్రకంపన పుడుతుంది. ఆ ప్రకంపన వృద్ధి అవటం మొదలు పెడుతుంది. మనం బ్రష్తో గీత గీయనంత వరకు అంతా తటస్థంగా ఉంటుంది. మొదటి గీత మనం గీయగానే అంతా ప్రారంభమవుతుంది. గీత గీయడం వల్ల చాలా లోతులో ఎనర్జీ పనిచేయటం మొదలు పెడుతుందన్నమాట. ఈ ఎనర్జీలు మన New Energy ఇంటి నుంచి వస్తాయి. వాటికి మన రోజా ఫలాన్ని అంటే దివ్య వాంఛను జోడిస్తాము. మనం పెయింట్తో గీసిన గీత నుంచి వెలువడే ప్రకంపనకు ఇది మరింత దోహదపడుతుంది. ఇలా ఏర్పడిన ఈ నూతన సృష్టికర్త ఎనర్జీలో విస్తరింపచేసే లక్షణం ఉంటుంది. నీళ్లలోకి రాయి విసిరినప్పుడు అలలు ఎలాగైతే విస్తరిస్తాయో అదేవిధంగా దీనివల్ల ఎనర్జీ అలలు ఏర్పడి ఆ ఎనర్జీ అలలు మన ఇల్లంతటా వ్యాపిస్తాయి.
సంకల్పాన్ని ఇందులోకి చేర్చలేదన్న విషయం గమనించారా? గీత గీసినప్పుడు గాని, మన దివ్య వాంఛను దానికి జోడించినప్పుడు గాని సంకల్పాన్ని చెప్పుకోలేదు. అలా చెప్పుకోకపోవడానికి కారణమున్నది. మనం గీసిన గీత స్పష్టంగా ప్రకటితమవడం మొదలు పెడుతుంది. దివ్యవాంఛ దానికి ఇంధనాన్ని అందిస్తుంది. అలలు వెలువడతాయి. నూతన సృష్టికర్త నుంచి వెలువడే ప్రేమ ప్రకంపనల అలలు మన New Energy ఇంటిని, దాని చుట్టూ ఉన్న పిట్టగోడను దాటుకుని పోతున్నాయి. మన చుట్టూ ఉన్న మనుషుల్లోకి, ఊరిలోకి, మనం సృష్టించిన భూమిలోనికి ఆ ప్రేమ ప్రకంపన వ్యాపిస్తుంది. లెక్కలేనన్ని ప్రేమ ప్రకంపనలు వెలువడుతూనే ఉన్నాయి. ఆ ప్రకంపనలు ఏం చేయాలో వాటికి మనం చెప్పనవసరం లేదు. అవి మనలో నుంచే వచ్చాయి కదా. ఈ ప్రకంపనలు బయటకు వెళ్లే కొద్దీ మన లోపలే కాదు, మన వెలుపలి కూడా వస్తువుల, విషయాల ప్రకంపనలను మార్చేస్తాయి. ఈ ప్రకంపనలు మన నుంచి వెలువడి ఇతరులను తాకుతాయి, భూమిని తాకుతాయి, ఆకాశాన్ని, నీళ్లను తాకుతాయి, మానవ చైతన్యాన్ని తాకుతాయి. ప్రేమ తరంగాలకు సంకల్పంతో పనిలేదు. ఆధ్యాత్మికమైన బ్యాలెన్స్ ఎప్పుడో ఉన్నది. భూమికి నూతన ఆధ్యాత్మిక బ్యాలెన్స్ అంటే నాలుగు బ్యాలెన్స్ ఉన్నది. వాటికి సంకల్పించాల్సిన అవసరం లేదు. వాటిలోనే బ్యాలెన్స్ ఉంది. అవి పంచభూతాలను గాని, ఇతర ప్రకంపనలను గాని, చైతన్యాన్ని గాని తాకినప్పుడు బ్యాలెన్స్తో ఉన్న నాలుగు యొక్క ప్రేమ ప్రకంపన అన్ని ఎనర్జీలను బ్యాలెన్స్ చేసి పునర్యవ్వనాన్ని కలిగిస్తుంది. అయితే దీనిని అందుకుంటున్న ఎనర్జీకి ఎనర్జీ దీనికి ఎలా ప్రతిస్పందిస్తుందో మరి. మన దివ్యత్వంలో నుంచి వచ్చే ఎనర్జీ సంపూర్ణమైనది. దానికి మన ఎజెండా గాని, దశ నిర్దేశం గాని జోడించాల్సిన పని లేదు. మనలో నుంచి స్వచ్ఛంగా అది వెలువడుతుంది. దానిని మనం యథాతథంగా స్వీకరించాలి. పరిపక్వ సంపూర్ణ స్థితిలో ఉన్న మన నుంచి అది వెలువడుతోంది. ఇప్పుడొక ఆసక్తికరమైన విషయం జరుగుతుంది. బయటికి పంపినప్పుడు వేరే విధంగా జరుగుతుంది. అలలు బయటకు వెళుతూ మన చుట్టూ ఉన్న అన్నింటి మీద ప్రభావాన్ని చూపుతాయి. వాటి నుంచి మన దగ్గరికి ప్రతిబింబ అలలు రావటం కూడా జరుగుతుంది. ఆ తిరిగొచ్చే ఎనర్జీ సరైన విధంగా పనిచేస్తుంది. ఈ ప్రేమ ప్రకంపనల అలలు మన దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు రన్నర్లతో కలిసి వస్తాయి. ఈ అలలు సరియైన విధంగా పనిచేస్తాయి అని రన్నర్లు భరోసా ఇస్తారు. ఎనర్జీల మధ్య మధ్యవర్తులు ఈ రన్నర్లు. అలలు ప్రతిబింబించి రన్నర్లతో కలిసి తిరిగి వచ్చినప్పుడు అవి మనకు అవసరమైన వాటిని సరైన సమయంలో సరియైన విధంగా పట్టుకొస్తాయి. ఎన్నడూ లేని విధంగా అప్పుడు మన తలుపులను ఎవరో గట్టిగా కొట్టినట్లు వినబడుతుంది.
మనం న్యూ ఎనర్జీలోకి వెళ్లే కొద్దీ మన గుమ్మం మీద తడుతున్న చప్పుళ్లు వినబడతాయి. కొందరు భయపడి దాక్కుంటారు. ధైర్యం ఉన్నవాళ్లు తలుపు తీస్తారు. తాము ఏమి కనబడుతుందని ఆశించారో అది కనబడకపోవడంతో ఆ కనబడుతున్న దానిని పట్టించుకోరు. ధనామని తలుపు వేసేస్తారు. తాము సబబనుకున్న దానినే స్పిరిట్ ఇస్తుందని ఎదురుచూస్తారు. అందుకే చెబుతున్నాడు టోబయాస్, ఫలానాదే రావాలి అనుకుని కూర్చోకుండా ఏది వస్తే దానిని ఆనందంగా స్వీకరించమంటాడు. ఆ వచ్చేది మనకు సరి అయినదే వస్తుంది. మన గుమ్మంలోకి వచ్చేది ఎవరో కాదు, ఆవలి వైపు వాళ్ళు. టోబయాస్ మీటింగులకు భౌతిక శరీరాలతో కాకుండా ఆత్మలుగా చైతన్య స్థాయిలో వచ్చినవారు. తామెందుకు వస్తున్నారో వాళ్ళకే తెలియకుండా వస్తున్నారు. మనమెవరమో తెలియకుండా వస్తున్నారు. భయం, బిడియం, గందరగోళం వాళ్ళ ముఖాల్లో కనబడుతుంటుంది. ఏది తమను ఇక్కడి దాకా తీసుకుని వచ్చిందో తెలియకుండా వస్తారు. మన వెంట ఉన్న రన్నర్లు, వాళ్ల వెంట ఉన్న రన్నర్లు వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తారు. మీటింగుకు వచ్చారు కదా, ఆలోచన సంకల్పం బయలుదేరుతుందన్నమాట. అది ఈ రకంగా రన్నర్ల ద్వారా పనిచేయిస్తుందన్నమాట. మన గురించి మనకు తెలిసిందంతా స్వీకరించి అవసరమైనప్పుడు ఉపయోగిస్తుండాలి. మన దగ్గరకు వచ్చింది ఒక వ్యక్తి అయినా, ఒక వస్తువైనా, ఒక ఆలోచన అయినా దానితో మనం సంతోషంగా గడపాలి. మన ప్రకంపనలను బట్టి మన రన్నర్లు దానిని తీసుకొస్తారు. వాటితో కలిసి పనిచేయాలి మనం. మనం ఎలాంటి ప్రకంపనలను బయటికి పంపిస్తామో వాటిని బట్టే రన్నర్లు మన దగ్గరకు తీసుకొస్తారు. ఈ సమయంలో మనం ఎలాంటి ఒప్పందం, ప్లాను, నేర్చుకోవలసిన పాఠం లేకుండా ఉన్నాము. మన కొత్త జీవిత గ్రంథంలో అన్నీ ఖాళీ పేజీలే. అవి తెరిచి ఉన్నాయి. మనం ఇప్పుడు సృష్టికర్తలం. మన జీవితంలో నిజంగా సృష్టించాలంటే మనం ఏ ప్లాను లేకుండా ఉండాలి. ధన్యవాదాలు మాస్టర్స్. తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.